నమస్కారం అండి కృష్ణప్రసాద్ గారు.
నమస్తే అండి. నమస్తే.
జేసీటీవీ సత్య టీవీ తరఫున మిమ్మల్ని ఈ కార్యక్రమంలో ఆహ్వానిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మా ప్రేక్షకులందరూ కూడా శుభాభినందనలు. ఇప్పుడు జనరల్గా సినిమాలు ఒక ప్రక్రియ, అది సినిమాలు తీయటం, సినిమాలు తీయడం ప్రక్రియ. అలాగే రాజకీయాలు, సమకాలీన రాజకీయాలు అదొక ప్రక్రియ. ఈ మామూలుగా సినిమాలంటే పూర్వం ఓ హీరో హీరోయిన్ ప్రేమ సుఖాంతం లేకపోతే విషాదాంతం ఇలా ఏదో ఇలా జనరల్గా సబ్జెక్టులు తీసేవాళ్ళు. కానీ తర్వాత తర్వాత మారిన పరిస్థితుల దృష్ట్యా, సాంఘిక రాజకీయ పరిస్థితుల దృష్ట్యా సినిమాల్లో కూడా రాజకీయాలు, రాజకీయ విలువల గురించి కానీ, లేకపోతే రాజకీయాల్లో పతన అనేది ఎలా ఉంటుందని కానీ ఈ అంశాలు చొప్పించి సినిమాలు తీయడం ప్రారంభమైంది. అది చాలా సినిమాలు తమిళనాడు నుంచి ఎంజి రామచంద్రన్ గారి దగ్గర నుంచి కానీ, తెలుగులో మనం ఎమ్మెల్యే ఏడుకొండలు ఇంకా ఇలాంటి సినిమాలు వచ్చాయి కదా, యమగోలలో కూడా కొన్ని అంశాలు చూపించారు. సరే, వీటన్నిటి సినిమాల్లో రాజకీయాలు అనే అంశం గురించి మీ విశ్లేషణ తెలియజేస్తారని ఆశిస్తున్నాం.
మీకు ముందుగా నా ధన్యవాదాలు. చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. ఇది చాలా టిపికల్ క్వశ్చన్, ఆన్సర్ కూడా చాలా టిపికల్గానే ఉంటుంది.
అవును.
యాక్చువల్గా పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో ఎంజి రామచంద్రన్ తమిళనాడుకి ముఖ్యమంత్రి అవ్వటం జరిగింది. ఒక సినిమా నటుడు ముఖ్యమంత్రిగా అవ్వటం అనేది తమిళనాడులోనే స్టార్ట్ అయింది. అంటే సినిమాలో ఉన్న హీరోలు రాజకీయాల్లోకి వచ్చి ఒక ముఖ్యమంత్రి అయ్యే స్టామినా ఉందని చెప్పేసి ఆ రోజు అందరూ కూడా తెలిసింది. అయితే దాదాపు ఏడు సంవత్సరాలు చిన్న వయసు ఎంజి రామచంద్రన్ కన్నా ఎన్టీ రామారావుకి. ఎన్టీ రామారావు కూడా ఒక ఆలోచన వచ్చింది, ఏంటి నా సోదరుడు లాంటి రామచంద్రన్ ఆ తమిళనాడుకి ముఖ్యమంత్రి అవగాలేంది, నేనెందుకు రాజకీయాల్లోకి రాకూడదు అని ఒక ఆలోచన అయితే అప్పటికే ఆయన వచ్చిందని చెప్పి మనం భావించవచ్చు.
అవును.
అప్పటికే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఆ ప్రాంతాల్లో నాకు దశ తిరిగింది. దానవీర శూరకర్ణతో మొదలు పెట్టుకుంటే ఆయన ఎక్కడ కూడా ఇంక వెనక్కి తిరిగి చూడాలి, అన్ని సూపర్ డూపర్ హిట్లు వచ్చాయి.
అవును.
అడవి రాముడు కానీ అదే క్రమంలో తర్వాత యమగోల వచ్చింది. యమగోల వచ్చేప్పటికి అక్కడ ఒక చిన్న డైలాగ్ ఒకటి ఉంది. ఒక యువజన కాంగ్రెస్ నాయ అంటే యువజన కాంగ్రెస్ నాయకుడు కూడా ఒక యువజన నాయకుడు చాలా మందికి ఈ ఆపరేషన్స్, కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించాలని ఒక డైలాగ్ ఉంది. అది యాక్చువల్గా సంజయ్ గాంధీ ఎమర్జెన్సీ టైంలో చాలా మందికి ఈ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించాలని ఒక విమర్శ అప్పట్లో బాగా ఉండేది.
అవును.
అది ఇండైరెక్ట్గా చెప్పేటప్పటికి అప్పటికనే కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా బాగా విమర్శించడం జరిగింది. పెద్ద గొడవ కూడా జరిగింది ఆ టైంలో. అది మొట్టమొదటి అనుకోవచ్చు ఆయన విషయానికి వచ్చేప్పటికి. తర్వాత ఏమైందంటే ఎప్పుడైతే వాళ్ళ అమ్మాయి భువనేశ్వరిని చంద్రబాబు నాయుడుకి ఇచ్చి పెళ్లి చేసిన తర్వాత ఆయన అప్పుడు కాంగ్రెస్లో ఉండేవాళ్ళు, సినిమాటోగ్రఫీ మినిస్టర్గా కూడా ఉండేవాళ్ళు.
అవును.
ఒకనొక సమయంలో భవనం వెంకట్రామరెడ్డి, భవనం వెంకట్రామ అనేవాళ్ళు యాక్చువల్గా రెడ్డి ఆయన, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో చంద్రబాబు నాయుడిని అక్కడ మంత్రి పదవి నుంచి తొలగించడం జరిగింది. అప్పటికి బొబ్బిలిపులి సినిమా షూటింగ్ జరుగుతుంది. వెంటనే ఏం చేశారంటే తన పాత్ర షూటింగ్ జరుగుతుంటే నెక్స్ట్ డే పోస్ట్పోన్ చేసుకొని ఆయన వెళ్ళి రావడం జరిగింది. అల్లుడిని కలిసి వచ్చారు. వచ్చేప్పటికి అప్పుడు ఏ మాటలు జరిగాయి, మంతనాలు జరిగాయి, కానీ చాలా సీరియస్గా షూటింగ్ రావడం జరిగింది. వచ్చిన తర్వాత అప్పటికే ఆయనకు ఒక అభిప్రాయానికి వచ్చారు. ఎందుకంటే అంతకుముందు ఒకసారి రాజ్యసభ సీటు కూడా ఆశించున్నారు, భాను వెంకట్రావు ఇవ్వలేదు, కాంగ్రెస్ అధిష్టానం ఇవ్వలేదు అని చాలా తక్కువగా అంచనా వేసింది. దాంతో ఆయన మనసులో మదనపడ్డారు. వచ్చి దాసరి నారాయణతో ఫస్ట్ టైం బ్రదర్ ఇలా రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాను, ఒపీనియన్ ఏంటి అని చెప్పి అడగటం జరిగింది. చాలా మంచిదే అండి, మీరు అలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే బాగుంటుందని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. అప్పుడు బొబ్బిలిపులి, సర్దార్ పాపరాయుడు ఏకకాలంలోనే దాదాపుగా షూటింగ్ జరుగుతున్నాయి. అది చాలామంది సర్దార్ పాపరాయుడు కూడా అనుకుంటారు, కానీ బొబ్బిలిపులిలోనే అంకురార్పణ జరిగింది. సరే, అప్పటికి మనసులో ఆయనకి భావం వచ్చేసింది. దాన్ని కొద్ది మంది మంది వ్యక్తం చేశారు. అయితే ఏది కూడా సినీ పరిశ్రమలో దాగదు కదా, ఇది నెమ్మదిగా నెమ్మదిగా వెళ్ళి కాంగ్రెస్ అధిష్టానం వరకు వెళ్ళింది. ఈయన కూడా కొత్తగా పార్టీ పెట్టే ఆలోచనలో ఉన్నారని చెప్పేసి ఆలోచనలోకి అది తెలిసిపోయింది. అదే ఫస్ట్ టైం ఏం చేశారంటే బొబ్బిలిపులి మీద దృష్టి పెట్టారు. ఎలాగైనా ఎన్టీ రామారావుని ఇబ్బంది పెట్టాలని అధిష్టానం, కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయానికి వచ్చింది. బొబ్బిలిపులి మీకు ఆ స్టోరీ చూసుకుంటే టిపికల్ స్టోరీ. ఒక సైనికుడు తన చట్టాన్ని తన పరిధిలోకి తీసుకొచ్చి చక్రధర్ క్యారెక్టర్ మిగతా వాడిని శిక్షిస్తే దాన్ని ఏం చేశారంటే సెన్సార్ బోర్డు వాళ్ళు ఈ సినిమా రిలీజ్ కావడానికి వీలేదని చెప్పి చెప్పారు. ఎందుకని చెప్పి దాసనారాయణ వాదించడం జరిగింది. ఇది పూర్తిగా నక్సలిజం, ఇది ఇది రిలీజ్ చేస్తే మాకు చాలా ఇబ్బందికరం, ఏ సర్టిఫికేట్ కాదు కదా, అసలు ఈ సినిమానే రిలీజ్ కాకూడదని అని చేశారు. చేసిన తర్వాత మళ్ళీ రివైజ్ కమిటీ ఒకటి ఉండేది, రివైజ్ కమిటీకి పంపించడం జరిగింది. రివైజ్ కమిటీలో చైర్మన్ అప్పుడు ఎల్వి ప్రసాద్. ఎల్వి ప్రసాద్ ఈయనకి బంధుత్వం కూడా ఉంది. ఎల్వి ప్రసాద్ కూడా ఏం చేశారంటే ఇంకా లాభం లేదు, నేను కూడా ఏం చేయలేను, ఈ సినిమా ఆపేయండి అని చెప్పేయడం జరిగింది. మీరేంటి పరిస్థితి, నిర్మాత ఏమో కోట్లు నష్టపోతాడు ఆగిపోతే. అప్పట్లో ప్రభాకర్ రెడ్డి ఆయనకి కేంద్రంతో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. తర్వాత వసంత్ సాదే అని చెప్పి సినిమాటోగ్రఫీకి సంబంధించిన సమాచార శాఖ అంతా కూడా ఆమె ఉండేది.
అవును అవును
ఆయన ఏదో పని మీద చెన్నై వస్తే దాసనారాయణ వెళ్ళి కలిశారు. కలిసి ఇదే ఇదే సమస్య అని చెప్తే సరే ఢిల్లీ రమ్మన్నారు. ఆయన ఢిల్లీ వెళ్ళారు. ప్రభాకర్ రెడ్డి కూడా వెళ్ళి ఏదో మాటలు మాట్లాడటం వల్ల అప్పటికే ఆయన ఏం చేశారంటే కొన్ని కట్స్ మీరే ఇచ్చుకోండి, మీ అంతా మీరే వాలంటరీ కట్స్ ఇచ్చుకుంటే నేను ఓకే చెప్తానని చెప్పి చివరికి ఓకే చెప్పి రిలీజ్ చేశారు. ఫస్ట్ టైం ఎన్టీ రామారావుకి అర్థమైంది రాజకీయాలంటే ఇలాగ ఉంటాయా, ఫస్ట్ ఇలాగ.
అవును
తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ కూడా జరిగింది, ఆయన మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ కూడా జరిగింది.
అవును
ఇందిరాగాంధీ ప్రిన్సిపల్ ఏంటంటే ఎవరైనా కనుక రాజకీయాల్లోకి తనకి అగెనిస్ట్గా వస్తే ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ జరగడం కానీ ఇబ్బంది పడటం కానీ గ్యారంటీ జరిగేది.
సరే, అది బొబ్బిలిపులి కూడా రాజకీయంగా ఒక విధంగా ఇబ్బంది ఎదుర్కొంది. ఆ తర్వాత ఆయన రాజకీయాల్లోకి వచ్చేసారు. రాజకీయాల్లోకి వచ్చినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో జనవరి ఐదున ఎలక్షన్స్ జరిగాయి. నాలుగు ఐదులో జరిగాయి నాకు గుర్తున్నంత వరకు. ఈనాడు అని చెప్పి సినిమా రిలీజ్ అయింది పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్లో. ఈనాడు ఇది ఈనాడు యాక్చువల్గా ఏంటంటే ఈ కృష్ణకి రెండు వందల సినిమా. రెండు వందల సినిమాలో అది రాజకీయాలను చూపించారు అందులో. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్కి ఎగనిస్ట్గా ఏవేవి ఉంటాయో అవన్నీ కూడా అందులో ఆయన పెట్టడం జరిగింది. చాలామందికి ఈరోజు కూడా మీరు గుర్తిస్తే ఈనాడు సినిమా వల్ల తెలుగుదేశం పార్టీకి లాభం జరిగింది. ఎందుకంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు అక్కడ జరుగుతున్నటువంటి, అంటే అప్పుడు కాంగ్రెస్ ఇంకా ఆయన జాయిన్ అవ్వాల, ఒక విధంగా ఎన్టీ రామారావుకి ప్రచారం చేసి పెట్టినట్టు అయింది.
అవును,
దాంతో ఆయన తెలుగుదేశం పార్టీకి అది విజయాల్లో అదొక కారణం. అది కాదు. అదే సమయంలో మీరు అన్నట్టు ఎమ్మెల్యే ఏడుకొండలు అని చెప్పి దాసనారాయణ ఒక వ్యంగ్యధోరణిలో సినిమా తీశారు.
డాక్టర్ నారాయణరావు గారు
అయితే అది ఆశించినంత స్థాయిలో అయితే విజయవంతం కాలేదు. అయితే మళ్ళీ ఏం జరిగిందంటే ఎప్పుడైతే కృష్ణ మళ్ళీ కాంగ్రెస్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్లో జాయిన్ అయిన తర్వాత రాజీవ్ గాంధీ కా కృష్ణకు ఒక సలహా ఇచ్చారు, ఎలాగైనా సరే మీరు ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావుకి వ్యతిరేకంగా సినిమాలు తీయాలి, సినిమా ప్రచారం కావాలి అనేటప్పటికీ మీకు గుర్తుండే ఉంటుంది, ఆయన ఫస్ట్ ఆరంభంలోనే చేసినటువంటి ప్రయోగం ఏంటంటే సింహాసనం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రిలీజ్ అయింది. అందులో సత్యనారాయణ క్యారెక్టర్ని రాజకీయ సన్యాసి ధోరణిలో పెట్టి వ్యంగ్య ధోరణిలో కొన్ని డైలాగ్స్ ఉంటాయి, నా దగ్గరే ఉంది బూడిద, ఇలాంటి డైలాగులన్నీ చెప్పిస్తారు. చెప్పిస్తే అది మొట్టమొదటిసారి సింహాసనంలోనే ఇండైరెక్ట్గా విమర్శలు చేయడం జరిగింది. అది సింహాసనం మంచి సూపర్ డూపర్ హిట్ అయింది. జనాలకి తెలుసు ఈయన కావాలని ఇలాగ వ్యాఖ్యలు చేస్తున్నారని కూడా తెలుసు, కానీ అది సినిమా కథగానే తీసుకున్నారు. ఇంకా పూర్తిగా రాజకీయంగా తీసిన సినిమా నా పిలిపే ప్రభంజనం. నా పిలిపే ప్రభంజనంలో అయితే కృష్ణ పూర్తిగా ఇంక ఓపెన్ అయిపోయారు. ఆయన ఓపెన్ అయ్యి ఇంకా ఎన్టీ రామారావు క్యారెక్టర్ని పెట్టి అది అంటే సత్యనారాయణ నటించారు. నటించి ఇంకా పూర్తిగా విమర్శాత్మక ధోరణిలో తీశారు. తెలుగుదేశాన్ని త్రిలింగ దేశాన్ని మార్చారు. మార్చితే దానికి రాజీవ్ గాంధీ కూడా ఢిల్లీలో టీవీ వేస్తే కృష్ణ పక్కన కూర్చొని రాజీవ్ గాంధీ కూడా ఆ సినిమా చూశారు. చూసిన తర్వాత ఇంకా ఆ తర్వాత చాలా సినిమాలు వచ్చాయి. మండలాధీశుడు అంటే మండలాధీశుడు కోట శ్రీనివాసరావు తీయడం జరిగింది.
మండలాధీశ కోట శ్రీనివాసరావు
ఆ తర్వాత గండిపేట రహస్యం అని అదొక సినిమా తీశారు. ఇలా చాలా సినిమాలు వచ్చాయి. కానీ గొప్ప విషయం ఏంటంటే ఎన్టీ రామారావు ఎప్పుడూ కూడా కృష్ణ ఏ సినిమాలు తీసినా ఆయన స్పోర్టివ్గా తీసుకున్నారు. చాలామంది ఆయన దగ్గర ప్రస్తావించేవారట, ఏంటి కృష్ణలో తీసుకుంటే తీసుకుని అని చెప్పేసి స్పోర్టివ్గా తీసుకున్నారు. కాకపోతే అందులో నటించిన వాళ్ళు మాత్రం కొంతమంది ఇబ్బంది ఎదుర్కొన్నారు.
అందులో ముఖ్యంగా చెప్పాలంటే కోట శ్రీనివాసరావు. కోట శ్రీనివాసరావు ఆల్మోస్ట్ రెండు సంవత్సరాల పాటు కొంతమంది నిర్మాతలు బాయ్కాట్ చేసేసారు.
ఉమ్,
అలాగే సత్యనారాయణ కూడా అడిగారట, నా పేరు ప్రభంజనంలో ఇలా ఎన్టీ రామారావు నటన పోలిన నటన చేశారు కదని. అసలు యాక్చువల్గా మీకు రావుగోపాలరావుకి రాజ్యసభ సీట్ వచ్చింది. ఇలాంటి పాత్రలు చేయడం వల్ల సత్యనారాయణకి అంత భూమి రాలేదని చెప్పి చాలా మంది ఇప్పటికీ ఇండస్ట్రీలో గుసగుసలు అనిపిస్తాయి.
ఉమ్,
యాక్చువల్గా సత్యనారాయణ రావుగోపాలరావు కన్నా కూడా ఎన్టీ రామారావుకి సన్నిహితుడు.
అవును
కానీ ఇలాంటి రాజకీయ చిత్రాల్లో నటించడం వల్ల ఆయనకు రాజ్యసభ సీటు కూడా ఇవ్వలేదు, రావుగోపాలరావుకి ఇచ్చారు.
అవును.
ఆ విధంగా కొన్ని సినిమాలు చేయడం వల్ల కొంతమందికి నష్టమైతే పాపం కెరీర్లో జరిగింది.
కానీ సత్యనారాయణ గారికి
తర్వాత అది లోక్సభ సభ్యత్వం అనేది చంద్రబాబు నాయుడు టైంలో వచ్చింది.
లోక్సభ సభ్యత్వం వచ్చు.
ఎన్టీ రామారావుకి చాలా సన్నిహితుడు ఆయన.
అవును
అసలు ఫస్ట్ ఇవ్వాల్సినటువంటి వ్యక్తుల్లో సత్యనారాయణ ఉండాలి.
అవును
కానీ ఇలాంటి సినిమాలు కొన్ని మనస్పర్ధలు ఇలాంటివి ఉండటం వల్ల చేయడం అలా ఇవ్వకపోవడం కూడా జరిగింది. అయితే తర్వాత తర్వాత ఏమైందంటే ఈ రాజకీయాలు సినిమాలకు చెప్పించడం వల్ల ప్రజలు కూడా కొంతవరకు విరక్తి చెందారు.
అవును
ఎందుకంటే సినిమా సినిమాగానే చూడాలి, ఇలా వ్యక్తిగతంగా తీస్తే తర్వాత కూడా చాలా చిత్రాలు వచ్చాయి, కానీ వాటి అంత ఆదరణ అయితే ప్రజలు చూపించలేదు.
అవును అవును కరెక్టే.
అది కరెక్ట్ పద్ధతి కాదు కూడా అని అనుకున్నారేమో. అది తర్వాత తర్వాత ఆ ధోరణి తగ్గింది. తర్వాత ఏంటంటే ఇప్పుడు మళ్ళీ సినిమాలు వేరు రాజకీయాలు వేరు అన్న ధోరణిలోకి వచ్చారు. మళ్ళీ పాత పర్వాల్లోనే వెళ్ళింది. అంటే సార్ మంచి మీరు వేసిన మాత్రం క్వశ్చన్ అయితే మంచిదండి.
అవును
దీనికి ఆశ్చర్యం మాత్రం ఎంజి రామచంద్రనే.
అవును.
అంటే ముగింపు దశలో చెప్పేది ఏంటంటే ఒక అసలు రామచంద్రం నాన్న అని చెప్పేసి సినిమాని తీశారు. అది కూడా వీళ్ళు నాగిరెడ్డి గారు తీశారు ప్రొడ్యూసర్. కానీ నా గురించి ఒక సినిమా చేయాలి, అది పూర్తిగా రాజకీయ చిత్రం కావాలి అని చెప్తే అలాగే పది రోజుల్లో తీశారు ఆ సినిమాని.
ఓ
అయితే అది ఎందుకు తీశారంటే ఎంజి రామచంద్రన్ రాజకీయాలకు రాకముందు తను రాజకీయ నాయకుడిగా ఉంటే ప్రజలు హర్షిస్తారా లేదా అని ఒక మీమాంసకు వచ్చి ఆ సినిమా తీశారు. అందులో ఆయన చాలా డైలాగులు ఉంటాయి ప్రజల సమస్యల గురించి. ఆ తర్వాత అప్పట్లో కరుణానిధి మీద వ్యంగ్యాస్త్రాలు ఇవన్నీ ఉండేటప్పటికి ప్రజల్లో విపరీతమైన క్రేజు, చప్పట్లు కొట్టడం అన్నీ చూసి థియేటర్కి వెళ్ళి చూసి ఆయన నిర్ణయించుకున్నారు, నేను రాజకీయాల్లో కనుక వస్తే ప్రజలు నన్ను ఆదరిస్తారని గుర్తించి ఆయన వచ్చారు. అలాగే మీకు ఇంకా ఇదే పర్వాల్లో మళ్ళీ ఎన్టీ రామారావు కూడా నాదేశం ఒక సినిమా తీశారు.
అవును
నాదేశంలో కూడా ఇందిరాగాంధీ మీద కొన్ని విమర్శలు ఉంటాయి ఇండైరెక్ట్గా.
అవును
సో ఆ సినిమా చూసిన తర్వాత కూడా ఎన్టీ రామారావు నిర్ణయానికి వచ్చారు, నాకు ప్రజల్లో క్రేజ్ ఉందని చెప్పేసి.
అవును
కాబట్టి ఇద్దరికి చాలా సారూప్యత ఉందండి. ఒకరినొకరు కంపేర్ చేసుకుని అవటం కూడా ఈ సిమిలారిటీ సినిమాల్లో కూడా ఉంది.
అవును.
చాలా మంచి క్వశ్చన్ అడిగారు. సో అందరికీ కూడా నా ధన్యవాదాలు. ప్రత్యేకంగా మీకు నా మనస్సు అంజలి.
మీరు కూడా చాలా చక్కగా విశ్లేషించారు. ఈ ఈ విని మన మా ప్రేక్షకులంతా ఎంజాయ్ చేస్తారని చెప్పి నేను కూడా ఆశిస్తున్నాను. నమస్తే.
నమస్తే.